Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామములో వాక్యంను వినుచున్న మీ అందరికీ ప్రభువు పేరట మా యొక్క శుభాభివందనములు తెలియజేస్తున్నాము. దేవాతి దేవుడు మనకు అనుగ్రహించినటువంటి గొప్ప కృపను బట్టి, తరుణాన్ని బట్టి, అలాగే మీ అందరి గురించి మేము ప్రార్థించుటకు దేవుడు అనుగ్రహించిన ఇటు గొప్ప అవకాశంను బట్టి మేము ఎంతగానో సంతోషిస్తున్నాము. ఈ యొక్క వాక్యము ద్వారా మీరందరూ కూడా ఆశీర్వాదాలు, దీవెనలను పొందుకునేలాగున దేవుడు తన యొక్క కృపను మీ అందరికీ అనుగ్రహించునుగాక. E roju devuni vagdanamu, నీ ఆవరణములలో నివసించినట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకొనువాడు ధన్యుడు. కీర్తనల గ్రంథము అరవై ఐదవ కీర్తన నాలుగవ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, దేవాది దేవుని సన్నిధిలో నువ్వు నేను మనమందరము కూడా నివసించాలని, దేవుని స్తుతించాలని, ఘనపరచాలని దేవుడు ఆశపడుచున్నాడు. మనం మాత్రము దానికి కంప్లీట్గా ఆపోజిట్గా ఉంటాం కదండి. ఆయన సన్నిధిలో కనపడకుండా, దేవుని సన్నిధికి వెళ్లకుండా, దేవుని బిడ్డలకు దూరంగా వెళ్ళిపోతూ, దేవుని యొక్క వాక్యమును చదవకుండా, ప్రార్థన చేయకుండా మనం మాత్రము దేవుని సన్నిధికి దూరం అయిపోతాం. ప్రతి ఆదివారము తప్పనిసరిగా దేవుని సన్నిధికి వెళుతున్నా కూడా మనలో కొంతమంది తృప్తి లేని వారంగా ఉంటాము. దానికి కారణం ఏమిటంటే ఆయన సన్నిధిలో ఉన్నటువంటి ధన్యత, ఆయన ఆవరణంలో ఉన్నటువంటి కృప తెలియకపోవటము, తెలుసుకోలేకపోవటం అండి. నిజమే, ఎన్నోసార్లు దేవుని మందిరానికి వెళ్లకుండా సాకులు చెబుతూ ఏ ఏదో ఒక రకముగా మరి చర్చికి వెళ్లకుండా, నేను ఫంక్షన్కి వెళ్ళాలను, ఈరోజు నాకు హెల్త్ బాగోలేదను అని చెప్పి, అంతేకాకుండా ఏదో వెళ్ళాలి కాబట్టి మందిరానికి వెళ్ళాలని మరి చర్చిలోకి వెళ్ళి కూర్చున్నవారు అనేక మంది ఉంటున్నారండి. ఆయన నిన్ను ఏర్పరచుకున్నాడు. ఆయన నీతో మాట్లాడాలని, నిన్ను దర్శించాలని, నిన్ను బలపరచాలని ఆయన ఆశపడుచున్నాడు. కానీ మనమే గ్రహింపలేకుండా ఉన్నాం. గ్రహింపలేని దేవుని కార్యాలు మన జీవితాలలో ఎన్నో ఉన్నాయండి. ఎంతకాలము దేవుని యొక్క సేవకులు చెప్పే వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తావు? ఎంతకాలము దేవుని యొక్క వాక్యాన్ని త్రోసివేస్తావు? నిజమైన తృప్తి ఆయన సన్నిధిలోనే ఉంది. ఆ యొక్క విషయము గ్రహించేంతవరకు నీకు వేటిలో కూడా తృప్తి దొరకదు. నువ్వు అనుకోవచ్చు, నేను ఆస్తి సంపాదించుకుంటున్నాను, బంగారం సంపాదిస్తున్నాను, డబ్బు సంపాదిస్తున్నాను, భోగభాగ్యాలు సంపాదిస్తున్నాను, నా జీవితానికి ఇవి చాలు అని అనుకుంటున్నావా? వాటిల్లో ఎక్కడా నీకు ఆనందం దొరకదు, తృప్తి కొరకదు దొరకదు. మనకి ఆనందము దేవుని సన్నిధిలోనే దొరుకుతుంది. ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుతున్న ప్రభునందు ఆనందించుడు అని పౌలుభక్తుడు సెలవిస్తున్నాడు కదా. ఆనందం ఎక్కడ దొరికిద్ది మనకి? దేవుని సన్నిధిలోనే. సంతోషము, సమాధానం ఎక్కడ దొరుకుతుంది? దేవుని యొక్క మందిరంలోనే. అంతేకాని నీకున్న మేడ మిద్దెల్లో, నీకున్న డబ్బులో, నీకున్న బంధు బలగంలో ఎక్కడ కూడా నీకు ఆనందం దొరకదు.
అది ఏది శాశ్వతము కాదు అన్నటువంటి విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఎంతోమందికి లేని భాగ్యాన్ని దేవుడు నీకిస్తే నువ్వు మాత్రము దేవుని సన్నిధి అనే భయము లేకుండా అపవిత్రమైనటువంటి మనసుతో, క్రియలతో ఆయన పరిశుద్ధ ఆలయంలోనికి వెళ్తున్నా. ఒక్కసారి ఆలోచన చేయి. ఆయన నీ ఎడల చేసిన మేలులను బట్టి, ఆయన నీ కుటుంబంలో నీ బిడ్డల పట్ల చూపించిన కార్యములను బట్టి ఏ రోజున దేవునికి thank you lord అని చెప్పావా? ఆయనకి నువ్వు కృతజ్ఞత చెల్లించి ఎంతకాలమైంది? మరి భక్తుడైన దావీదు గారు దేవుడు తనని దేవుని యొక్క సన్నిధిలో నిలిపినందుకు, ఆయన ఆరాధించే భాగ్యమును, దేవుణ్ణి స్తుతించే ధన్యతను ఇచ్చినందుకు ప్రతిరోజు కూడా దేవుని స్తుతిస్తూ దేవుని యొక్క నామమును ఘనపరుస్తూ ఉంటున్నాడండి. ఆయన సన్నిధిలో గడపటం ఎంతో గొప్ప ధన్యత. ఎందుకంటే పిచ్చుకలకు నివాసము దొరికేది ఆయన సన్నిధిలోనే. ఎవరైతే బాధపడతారో వారందరికీ న్యాయము తీర్చేది ఆయనే. గుండె చెదిరిన వారిని బాగు చేసేవాడు ఆయనే. స్వస్థత కలిగించేది ఆయనే. విడుదల కలిగించేది ఆయనే. నడిపించేది, బలపరిచేది, గొప్ప మేలులను అనుగ్రహించేది ఆయనే అండి. ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉన్నది. ఆయన సన్నిధిలో నిత్య సుఖములు ఉన్నాయి. కాబట్టి ఎవరైతే దేవుని సన్నిధిలో ఉన్నటువంటి సంపూర్ణతను, శ్రేష్టతను, ధన్యతను తెలుసుకుంటారో, గుర్తిస్తారో వారు ఎంతో ధన్యులు. ఆ దేవుని సన్నిధిలో ఉన్నటువంటి ఆనందాన్ని ఎవరైతే అనుభవిస్తారో వారు ఎంతగానో వారి కుటుంబాల్లో ఆనందము, సంతోషం ఉంటుందండి. యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకొనుడి అని వాక్యము సెలవిస్తుంది కదా. మరి దేవుని సన్నిధిలో ఉన్నటువంటి ఆనందాన్ని మనము రుచి చూస్తేనే కదా మనము తెలుసుకునేది. ఏదన్నా ఒక కర్రీ వండితే ఆ కర్రీ టేస్ట్ బాగుందా లేదా అన్నది మనము మొదటగా టేస్ట్ చేస్తాం. దానిలో ఏమైనా సాల్ట్ కానీ లేకపోతే కారం కానీ ఏదైనా తక్కువైందా అని చెప్పి టేస్ట్ చేసి మనం వెంటనే మరి ఆ యొక్క కారం ఉప్పులను సరిచేస్తాము కదా. మరి దేవుని సన్నిధిలోకి వెళ్ళి ఆయన సన్నిధిలో ఉన్నటువంటి ఆనందాన్ని అనుభవిస్తేనే కదా, రుచి చూస్తేనే కదా మనకి ఎంత ఆయన సన్నిధిలో ఎంత సంతోషం ఉందో తెలిసేది. అవేవి కూడా లేకుండా నీ ఇంట్లో కూర్చొని నీ ఇష్టానుసారముగా బ్రతుకుతూ దేవుని సన్నిధిని లెక్క చేయకుండా, ఆయన యొక్క మాటను లెక్క చేయకుండా మరి దేవుని యొక్క కార్యంలో జరగాలి. ఆయన సన్నిధిలో ఉండే ఆనందము లేకపోతే సంతోషము నీ కుటుంబాల్లో ఉండాలి అంటే ఎలా పొందుకుంటావు? కనుక మనము దేవుని సన్నిధి యొక్క విలువను తెలుసుకొని ఆయన సన్నిధిలో తప్ప మరి ఎక్కడా కూడా తృప్తి దొరకదు అని గనక మనము గ్రహిస్తే ఆయన పాదాలు పట్టుకొని పశ్చాత్తాపపడి ఆయన నీకిచ్చినటువంటి ధన్యతను అంతము వరకు కొనసాగించు. ఆయన మందిరంలోని మేలులతో తృప్తి కలిగి జీవించు.
ఏదో అలవాటు ప్రకారంగాను, ఆచారముగాను, బలవంతముగాను, వేరే వాళ్ళు ఎవరో చెప్పారనో వెళ్ళటం కాదు. మనంతట మనము ఇష్టముగా, హృదయపూర్వకముగా, ఆనందముగా సిద్ధపడి దేవుని సన్నిధికి వెళదాం. అప్పుడే మనము దేవుణ్ణి మనసారా స్తుతించగలము, చెప్పే వాక్యాన్ని ఇష్టముగా వినగలము, గ్రహించగలము, దేవుని యొక్క ఆశీర్వాదములను మనము పొందుకోగలము. కాబట్టి దేవుడు నీకు ఇచ్చినటువంటి ధన్యతను పోగొట్టుకోవద్దు. ఆయన నీకు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క దానిని దేవుని పని కొరకు ఉపయోగించు. నామకార్థంగా గర్వముతో స్తుతించుకు, ఎందుకంటే అది దేవుణ్ణి మెప్పించదు. నీ పట్ల, నీ కుటుంబం పట్ల దేవుని యొక్క కాపుదలను బట్టి, నడిపింపును బట్టి మనసారా కృతజ్ఞతలు ఆయనకి తెలియజేయి. జీవితకాలము దేవుణ్ణి స్తుతించిన, ఘనపరిచిన మనము ఆయనకు రుణాన్ని తీర్చుకోలేము. కాబట్టి ఈ రోజుని నిర్లక్ష్యము చేయవద్దు ఎట్టి పరిస్థితుల్లో. ఎందుకంటే గడిచిపోయినటువంటి గంట, నిమిషము, రోజు తిరిగి మరలా మన జీవితంలో రాదండి. కనుక దేవుడు మనకిచ్చినటువంటి సమయంలోనే యొక్క సమయాన్ని మనము సద్వినియోగం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతించే వారముగా, అనుదినము దేవుని యొక్క నామమును ఘనపరిచే వారంగా మరి ఉంటూ దేవుడిచ్చే మేలులను, ఆశీర్వాదములను, గొప్ప కృపలను మనం మన జీవితాల్లో పొందుకునే వారంగా ఉందాము. మరి చిన్న ప్రార్థన చేసుకుందామా? మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, శ్రేష్టమైన కృప కలిగిన నామమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అవును తండ్రి, నీ యొక్క ఆవరణంలో నివసించే ధన్యతను మాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రములు. నీ సన్నిధిలో ఉన్నటువంటి సంతోషాన్ని, ఆనందాన్ని మేమందరము కూడా అనుభవించి నీలో ఎదుగుటకు, ఆత్మీయ స్థితిలో బలమును పొందుకొనుటకు నీ కృపను మాకు అనుగ్రహించమని వేడుకొనుచున్నామయ్యా. వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డల పట్ల గొప్ప కార్యములను, మేలులను మీరు జరిగించండి. అతి శ్రేష్ఠుడా, ప్రార్థనలు ఆలకించువాడా, విజ్ఞాపనలకు జవాబును అనుగ్రహించు దైవమా, సమస్తమైన మహిమా ఘనత మీకే ఆరోపిస్తున్నాం. వారి కుటుంబాలు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క ఆర్థికపరమైన ఇబ్బందులన్నింటిలో నుంచి విడుదల మీరు దయచేయండి. ప్రతి ఒక్క అనారోగ్య పరిస్థితిలో నుంచి స్వస్థత మీరు దయచేయండి. ప్రతి ఒక్క అన అరికాల నుంచి నన్నెత్తి వరకు ముట్టి స్వస్థపరిచి విడుదల దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డను మీ సన్నిధిలో గొప్ప సాక్షులుగా నిలవబెట్టుకొనమని ప్రార్థిస్తున్నామయ్యా. చదువుకుంటున్న బిడ్డలున్నారు తండ్రి, వారికి మంచి జ్ఞానమును, తెలివిని, వివేచనను దయచేయండి. వ్యాపారాలలో మీరు తోడుండండి, వృత్తిని మీరు దయచేయండి, ఉద్యోగాలలో మీరు తోడుండి నడిపించండి. వారి మార్గంలో మీ యొక్క కాపుదల అనుగ్రహించి మీ యొక్క సన్నిధిలో సంపూర్ణముగా నిన్ను ఆరాధించుటకు, నీ సన్నిధిలో ఉన్నటువంటి ఆనందంను అనుభవించుటకు నీ యొక్క కృపను మా అందరికీ మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్క బిడ్డ పట్ల గొప్ప కార్యములు, మేలులను జరిగించి నీ కృపతో నింపి నడిపించి బలమైన కార్యాలు జరిగించమని యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అలాగే మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియచేసిన యెడల మేమందరం కూడా మీ గురించి ప్రార్థన చేస్తాము. దేవుని యొక్క ఉన్నతమైన కృప మీకు మీ కుటుంబాలకు తోడయుండి నడిపించునుగాక.